ఈరోజైతే మా డాడీ డామినోస్ నుంచి పిజ్జా తెచ్చారు. డామినోస్ నుంచి. ఇదైతే బ్యాగ్ అన్నమాట. ఇంత బ్యాగ్ ఇచ్చారు పెద్ద పిజ్జాకి. ఇక్కడ వీళ్ళు ఏమేమి ఐటమ్స్ ఇచ్చారో చూపిస్తాను. ఫస్ట్ డామినోస్ నుంచి టిష్యూ పేపర్స్ వచ్చాయి. అండ్ పెప్పర్ ఇచ్చారు, ఒక 4 ప్యాకెట్స్ పెప్పర్ ఇచ్చారు. అండ్ చిల్లీ ఫ్లేక్స్ 3 ప్యాకెట్స్ ఇచ్చారు. అండ్ సమ్ టమాటో సాస్ ఇచ్చారనమాట. 6 టమాటో సాస్ ఇచ్చారు. అండ్ ఇది ఎంత అయిందో చూద్దాం. ఇదే బిల్. ఇదైతే మనకి 529 రూపీస్ అయితే పట్టింది పిజ్జా మొత్తానికి. మొత్తం చేరి 529 రూపీస్ పట్టింది. ఇప్పుడైతే పిజ్జా రివీల్ చేస్తాను, అందరూ అలాగే చూస్తూ ఉండండి. అండ్ ఓకే చూడండి, ఇది వచ్చేసి డామినోస్ పిజ్జా అనమాట. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. అండ్ చాలా పెద్దగా ఉంది. అండ్ ఓపెన్ చేసి చూపిస్తాను, అక్కడే ఉండండి, నేను చెప్తాను. అప్పుడు ఉంది. సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూడండి, రండి రండి రండి, ఓపెన్. ఇదైతే ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది పెద్ద పిజ్జా అనేసి. ఓపెన్ చేస్తున్నాను. తేడా ఇదైతే cheesy volcano pizza, cheesy volcano pizza అనమాట ఇది. ఇదైతే మేము చాలా బాగుంటుంది ఇది టేస్ట్, నిజంగా లిటరలీ చాలా బాగుంటుంది. అండ్ టేస్ట్ చేసి చెప్తాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి కామెంట్ బాక్స్లో.